Hello, welcome back to my channel. ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తున్నాను. ముందుగా చికెన్ను మంచిగా కడుక్కొని దాంట్లో కారం, ఉప్పు, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, గరం మసాలా, బిర్యానీ మసాలా, కొంచెం కసూరి మేతి, వేసుకొని కొంచెం పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ నిమ్మకాయ పిండుకోవాలి. తర్వాత దాన్ని మిక్స్ చేసుకోవాలి మంచిగా. ఇలా ముక్కకి మసాలా పట్టేంత వరకు మంచిగా కలుపుకొని దాంట్లోనే మనం కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కలుపుకొని కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మనం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొన్ని వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని అది ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత రైస్ని ఇలా కడుక్కొని రైస్ కూడా నానబెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని మనం ఫ్రైడ్ ఆనియన్ కోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి. కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని తర్వాత మన బిర్యానీ బగారా రైస్కి కావాల్సిన పదార్థాలు మసాలాలు సాజీరా ఆకు, ఇది పువ్వు, చెక్క, లవంగాలు, ఇలాచి ఇవన్నీ తీసుకొని మనం ఎసరు పెట్టుకున్న వాటర్లో వాటర్ పెట్టుకొని ఎసరు కోసం ఆ వాటర్లో ఈ మసాలా దినుసులు వేసుకోవాలి. మసాలా వేసుకొని ఆ వాటర్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. దాంట్లో కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని వాటర్ని కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా వేసుకొని వాటర్ని మరిగించుకున్న తర్వాత వాటర్ ఇలా మరిగిన తర్వాత మనకు ఇలాంటి మంచి కలర్ వస్తుంది. తర్వాత ఈ మనం కడిగి పెట్టుకున్న రైస్ దాంట్లో వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత కొన్ని వాటర్ తీసుకొని మనం మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్లో కొన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకోవడం ద్వారా మనకు చికెన్ మంచిగా కుక్ అవుతుంది, కింద మాడిపోకుండా కూడా ఉంటుంది. వాటర్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనకు రైస్ ఒక 70% ఉడికిన తర్వాత ఫస్ట్ లేయర్ మనం వేసుకుందాం. 70% ఉడకాలి. 70% ఉడికిన తర్వాత ఫస్ట్ లేయర్ అనేది చికెన్ పైన వేసుకోవాలి. ఇలా వేసుకొని సమానంగా అనుకొని దాంట్లో దానిపైనుంచి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. ఫస్ట్ లేయర్ తర్వాత సెకండ్ లేయర్ ఒక 90% రైస్ ఉడికిన తర్వాత ఆ 90% కుక్ అయిన రైస్ని కూడా సెకండ్ లేయర్గా వేసుకొని ఇలా సమానంగా అనుకొని మళ్ళీ మనం ఫ్రైడ్ ఆనియన్స్ కొత్తిమీర పుదీనా వేసుకొని దానిపైనుంచి కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకొని అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకొని ఇలా ఆవిరి బయటకు పోకుండా మనం బగోని పైన ఇలా సిల్వర్ పేపర్ ఉంటే సిల్వర్ పేపర్, లేదంటే మీకు సిల్వర్ పేపర్ లేకుంటే ఆవిరి బయటకు పోకుండా ఏదైనా పెట్టుకొని ఇలా మూత పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిపైన మనం బగోనా పెట్టుకొని దాని మీద ఏదో ఒక బరువు పెట్టుకోవాలి, ఆవిరి బయటకు వెళ్ళకుండా పెట్టుకుని హై ఫ్లేమ్లో 10 మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక 30 మినిట్స్ దమ్ము చేసుకోవాలి. అంతే, మన బిర్యానీ రెడీ అవుతుంది. Tasty tasty biryani ready. Please like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని